Praise the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం నవంబర్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు. యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. సమూయేలు రాసిన మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము పదహారవ వాక్యం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, దేవుడు జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టండి. మన జీవితాల్లో చాలా వాగ్దానాలు ఉంటాయి. సేవకుల ద్వారా ఇచ్చిన మాట, బైబిల్ మనం చదువుతున్నప్పుడు ఆ వాగ్దానం బట్టి బైబిల్ అంతటా వాగ్దానంతో కూడా ఉండే మాటలు, హెచ్చరికతో కూడా ఉండే మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మనకిచ్చిన వాగ్దానం బట్టి మనం కనిపెడుతున్నామా, లేకపోతే అది జరుగుతుందిలే అవుతుందిలే అని మనం అశ్రద్ధగా పలుకుతున్నామా? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటి అంటే, దేవుడు జరిగించు ఈ కార్యమును, ఈ కార్యమును అనలేదు కానీ ఈ గొప్ప కార్యమును కనిపెట్టండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతవరకు నువ్వు కనిపెడతలేదేమో, ఇంతవరకు నువ్వు అశ్రద్ధగా చూస్తున్నావేమో, ఈ గొప్ప కార్యాన్ని, దేవుడు నీ పట్ల చేయబోతున్న ఈ గొప్ప కార్యాన్ని కనిపెట్టండి, ఎదురు చూడండి. దేవుడు తప్పకుండా మీ జీవితాల్లో గొప్ప కార్యం చేయబోతున్నాడు. మన దేవునికి అసాధ్యమైనదంటూ ఏదియో లేదు దేవుని బిడ్డలారా. అందుకు దేవుడు అంటున్నాడు, దేవుడు జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టండి. మీ కుటుంబాల్లో మీకు చాలా రోజుల నుండి కార్యం జరిగితే బాగుండు, ఈ అద్భుతం జరిగితే బాగుండు, నా ఆలోచన ఇది జరిగితే బాగుండు, మా కుటుంబంలో ఇది జరిగితే బాగుండును అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, ఈ గొప్ప కార్యమును కొరకు కనిపెట్టండి. దేవుడు ఖచ్చితంగా నీ జీవితాల్లో ఆ గొప్ప కార్యాన్ని విడుదల చేయబోతున్నాడు. నమ్ముతున్నారా? ఆమేన్ అనండి, స్తోత్రం చెప్పండి. తప్పకుండా మీ జీవితాల్లో ఆ కార్యాన్ని ఒకే ఒక్కలో చేయగలడు. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుని బిడ్డ. కాబట్టి మనం చాలా ధన్యులం. మనకు ఒక నిరీక్షణ ఉంది. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన ఏ కార్యమైనా చేయగలడు. చనిపోయి చనిపోయిన వారిని లేవనెత్తే దేవుడు, కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చే దేవుడు అండి. అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఆయన చాలా ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి. ఆయన వస్త్రపు చెంగు ముట్టిన మన స్వస్థత కలుగుతుంది అనే చాలా మాటలు మనం వింటుంటాం కదా. దేవుడు ఈరోజు కూడా నీతో మాట్లాడుతున్నాడు. ఆయన కార్యముల కొరకు మీరు చూడండి, ఎదురు చూడండి అని చెప్తున్నాడు. మరి అలా చూద్దామా? ప్రభు కొరకు కనిపెడదామా? ఆయన చేసిన గొ ఆయన చేయబోతున్న గొప్ప కార్యముల కొరకు కనిపెట్టుకుని చూడండి. దేవుడు తప్పకుండా మీకు విడుదలనివ్వబోతున్నాడు, తప్పకుండా మిమ్మల్ని దర్శించబోతున్నాడని ఒక సేవకునికి తెలియజేస్తున్నాను. కనిపెట్టండి. కనిపెట్టడం అంటే ప్రార్థించండి, ప్రార్థన చేయండి. ప్రభా అయ్యా నా జీవితంలో కార్యం గొప్ప కార్యాన్ని చేయండి అని ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో విడుదల చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా? దయచేసి అందరు తల వంచండి. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీ వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు మా అందరితో మీరు మాట్లాడారు. అవునయ్యా, నువ్వు చేయబోతున్న గొప్ప కార్యాన్ని బట్టి మేము కనిపెట్టే అనుభవంలో ఉండాలని. అయ్యా, ఇంతవరకు మేము కనిపెడతలేదమ్మో, ఇంతవరకు మేము అశ్రద్ధగా ఉన్నామేమో. అయ్యా, మీరు చేయబోతున్న ఈ గొప్ప కార్యాన్ని బట్టి అయ్యా మా జీవితాల్లో అయ్యా తండ్రి ఆ కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. గొప్ప కార్యాన్ని యేసు నామంలో అది కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకు ప్రభు, నీ బిడ్డలు ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో, నీ బిడ్డలు ఏదైతే ప్రభు కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో యేసు నామములో ఈరోజు విడుదల కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డల కొరకు కనిపెట్టుకుని ప్రార్థనలో అయ్యా నీ బిడ్డలు ప్రభు ఎదగడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పేరు పేరు చెప్పున నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపండి. అయ్యా, ఎవరైతే బలహీనత బాధపడుతున్నారో వారిని మీరు స్వస్థపరచండి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు. నీ బిడ్డలందరినీ స్వస్థపరచండి. వారికి ఉన్న అవసరతలు, ఇబ్బందులు యేసు నామములో మీరు తీర్చమని ప్రార్థన చేస్తూ, నీ బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ, అయ్యా నీ బిడ్డలందరినీ నీ శక్తి, నీ అభిషేకాన్ని ప్రతి ఒక్కరికి పరిపూర్ణంగా నింపమని అయ్యా నీ బిడ్డలందరినీ పాదాల దగ్గర పెడుతూ యేసు ఘనమైన నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.